Hi friends, welcome back to Sk collection and vlogs. నా గొంతు ఏం బాగలేదు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి అనేసి ఫుల్ స్టాక్ వచ్చింది. కాకపోతే స్టాక్ వచ్చిన వన్ డేలోనే కొన్ని సేల్ చేసినా ఇంకొన్ని వీడియోస్ పెడదామన్నా కూడా టైం లేదు. మా పాప కాలేజ్ పని మీద హైదరాబాద్ తిరిగాకే సరిపోయింది. సో నా గొంతు కూడా పోయింది, వాటర్ చేంజ్ అయిపోయి. ప్లీజ్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లోనే మంగళగిరి జరీ sarees అంటారు కదా, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. sarees అయితే ఫ్యాన్సీ టైప్ అండి, పట్టు శారీస్కి ఇంకా మించిపోతాయి. మన దగ్గర అయితే ఒక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పర్పుల్ కలర్లోన పింక్, లైట్ పింక్ బార్డరు హైలైట్గా ఉంది. బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ కూడా నాకు ఈ sarees పేరు ఇంకా కొత్తగా కొంచెం <laughs> bussiness మర్చిపోయా, సో కాబట్టి కొంచెం sarees పేరు అంతగా తెలియదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, నిదానంగా అన్నీ అర్థం చేసుకుంటా. టోటల్గా అయితే ఇది పళ్ళు పాటి అండి, కొంగు అంటారు కదా, కొంగు మనకి కుచ్చులు కూడా వచ్చేసింటాయి కొంగుకి. పాట అయితే మొత్తం ఇదే డిజైన్ వచ్చింటుంది. లైట్ పింక్ కలరు, పట్టు టైప్లో ఉంటుంది శారీ అయితే. టోటల్గా శారీ మొత్తం ఈ ఫ్లవర్ డిజైన్లోనే ఉంటుంది. కలర్ అయితే కాంబినేషన్ హైలైట్గా ఉంది. కట్టుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది. నేను కట్టుకొని వీడియోస్ పెడదామంటే అస్సలు టైమే లేదు నిజంగానే. ఈ స్టాక్ వచ్చిన రోజే జర్నీలే సరిపోయింది ఒక 3 డేస్గా నాకు. అందుకే వాటర్ చేంజ్ వల్ల కొంచెం నా గొంతు కూడా పోయింది. చూసారు కదా, ఇక్కడ పైన కూడా సేమ్ బార్డరే వచ్చింటుంది, కొంచెం చిన్న సైజులో వచ్చింటుంది. టోటల్గా ఫ్లవర్ డిజైన్లోనే ఉంటుంది. కింద బార్డర్ టైప్లోనే చూసారా, హైలైట్ బార్డర్ అయితే హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంది. మనకి డిజైన్ కనిపించదు కానీ మ్యాంగో డిజైన్ వచ్చింటుందండి జరీలోన అంతా. మంగళగిరి జరీ sarees అంటారు కదా వీటిని. బ్లౌజ్ కూడా హైలైట్గా ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజు. మనకి ఏ బార్డర్ అయితే వచ్చింటుందో బ్లౌజ్ కూడా అదే బార్డరే వచ్చింటుంది. చిన్న బుట్ట టైప్లో బార్డర్ వచ్చింటుంది. చూసారు కదా, వావ్, 1 మీటర్ పైననే ఉంది బ్లౌజ్ అయితే. నేను తెచ్చిన sarees మొత్తము బ్లౌజ్ అయితే 1 మీటర్ ఖచ్చితంగా ఉంది. మనము 3/4 కానీ అండ్ కుట్టించుకునే వాళ్ళకి షార్ట్ అయితే ఒక 70 మీటర్స్ అయినా సరిపోతుంది. కొంతమంది ఇప్పుడు నేనే కుట్టించుకున్నాను కదా, ఇలా కుట్టించుకోవాలంటే 1 మీటర్ కావాలి. సో మీటర్ ఉంది కాబట్టి జాకెట్ కూడా ఏం పర్వాలేదు. చూసారు కదా, ఈ కలర్లోన ఇంకొకసారి చూపిస్తాను. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. శారీ అయితే హైలైట్గా ఉంది, డిజైన్ కానివ్వండి, కాంబినేషన్ కానివ్వండి. పర్పుల్ కలర్కి లైట్ పింక్ కలరు, మనకి కొంగులు కూడా వచ్చేసి ఉంటాయి. సో ఇదొక కలర్ అయితే, ఇంకా ఈ కలర్ ఎవర్ గ్రీన్, గ్రీన్ కలర్కి మెరూన్ కలర్, ఒక్క కలర్ అంటారు కదా, నాకు కలర్లు కూడా కొంచెం పెద్దగా ఐడియా లేదు. సో చూసారు కదా, ఇలా చూపిస్తాను బాగా అర్థమవుతుంది. రివర్స్లో పడింది. ఇది బ్లౌజ్ అండి, ఒక్క కలర్ చిన్న బుట్ట వచ్చింటది చూడండి, చిన్న బుట్ట టైప్లోన. దీని కాంబినేషన్ అయితే గ్రీన్ కలర్ అండి. సేమ్ పర్పుల్ కలర్ శారీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మొత్తం పట్టు టైప్లోనే ఉంటుంది. ఇప్పుడు పట్టు sarees ఎవరు కడుతున్నారు, అంతా ఫ్యాన్సీ టైపే కదా. కానీ మనం కట్టుకునేది ఏదైనా కూడా ఫ్యాన్సీ అయినా పట్టు టైప్లో కనిపించాలని ఉంటుంది కదా ఆడవాళ్ళకి. చూసారు కదా, గ్రీన్కి ఒక్క కలర్ కాంబినేషను. మీరు బార్డర్ చూసినారనుకోండి, హైలైట్గా చిన్న మ్యాంగో డిజైన్ వచ్చేసి ఉంటుంది. బార్డర్ మొత్తము అంత పెద్దగా లేదు, మరీ అంత చిన్నగా లేదు, సూపర్గా ఉంది బార్డర్ అయితే. ఇది కొంగు అండి. ఎలా కట్టుకున్నా కూడా చాలా బాగుంది శారీ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, green colour, green always ever green. ఈ కలర్ ఏ colour, light blue colour border వచ్చింది ఇది కూడా. చూసారు కదా కొంగు ఇదైతే సేమ్ అండి. అవి రెండు sarees ఎలా ఉంటాయో సేమ్ మోడల్లోనే, కొద్ది కలర్ డిఫరెన్స్ ఉంటాయి అంతే. ఇప్పుడు బార్డర్ కానివ్వండి, బార్డర్ కానీ శారీ ఒకటి కలర్ మారుతుంది, బార్డర్ కలర్ మారుతుంది. ఇది కొంచెం బార్డర్ కూడా కొంచెం వేరే డిజైన్ వచ్చింది. అది మ్యాంగో వచ్చింది కదా, ఇది కొంచెం వేరే డిజైన్లోన అంతా జరీ వర్క్తోనే ఉందండి. ఎక్కడా మనకి మెస్సీ మెస్సీగా అస్సలు లేదు, సూపర్గా ఉంది ఫినిషింగ్ అయితే. శారీ కలర్ అయితే, ఈ కలర్ ఏదమ్మా?
Brown.
Brown colour. Brown కలర్కి లైట్ బ్లూ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. చూస్తున్నారు కదా, మంగళగిరి జరీ బార్డర్లోన. కాస్ట్ చెప్పలేదు కదా, రెండు చీరలు చూపించిన కాస్ట్ ఎంత చెప్పలేదు కదా. ఓన్లీ 1230 రూపీస్ మాత్రమే. All over India free shipping అండి, ఎక్కడికైనా కూడా ఫ్రీ సర్వీస్ ఉంటుంది. Trusted page. ఇప్పటికి చాలా ఆర్డర్స్ వచ్చినాయి. ఒక్కరు కూడా ఏమంటే శారీ తీసుకున్న వాళ్ళు కొంచెం ఓపెన్ వీడియో, ఎందుకంటే డ్యామేజెస్ కానీ నేను అంతా క్లియర్గా చెక్ చేసే పంపిస్తాను. కానీ ఓపెన్ వీడియో నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఓపెన్ వీడియో కంపల్సరీగా ఉండాలి. ఇంక ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇంకే కట్టుకుంటే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్ అండి, ఆకు అంటారు కదా, లేత ఆకుపచ్చ కలరు, లేత ఆకుపచ్చ కలర్. ఈ కొంగులు చూడండి ఎంత బాగున్నాయి. మనం సపరేట్గా కుట్టించుకోవాలంటే ఖచ్చితంగా 300 అయినా పెట్టాలి. కాకపోతే శారీకే వచ్చినాయి అనుకోండి, అదొక ప్లస్. ప్రజెంట్ బడ్జెట్ మొత్తం sarees ఎలా అంటే మనం కట్టుకునే శారీ అన్నీ ఈక్వల్గా, బ్లౌజ్ బాగుండాలి, కొంగులు బాగుండాలి, ఫాల్స్ ఉండాలి. అంత మనం బడ్జెట్కి ఈ శారీ తీసుకున్నాం అనుకోండి, కొంగులు అన్నీ అయ్యేపాటికి ఒక 2000 వరకు అవుతుంది. సో మనకు ఆ టెన్షనే లేదు.
నా గ్రే కలర్లో లైట్ గ్రే కలర్ అండి అది కూడా. చూసారు కదా, హైలైట్ అంటే ఈ కాంబినేషను ఫ్లవర్స్ ఇచ్చినారు కదా, డల్గా కాకుండా కొంచెం హైలైట్గా కనిపిస్తుంది మనకి. ఈ కలర్ బ్లౌజు ఒకవేళ వేసుకోకుండా వాళ్ళు ఈ కలర్లో లైట్ పింక్ కలర్ కూడా వేసుకోవచ్చు. బార్డర్ చూడండి, లైట్ లేత ఆకుపచ్చ కలర్, లేత ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు కలర్ ఈ బ్లౌజు. సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చి ఉంటుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే కలరే వస్తుంది. sarees అయితే అస్సలకి ఇంకా పేరు పెట్టే అవసరమే లేదు, చాలా బాగున్నాయి. చూసారు కదా, బ్లౌజ్ పార్ట్ అయితే లైట్ లేత ఆకు, మనకి బార్డర్ ఏ కలర్ వచ్చింటుందో జరీతోనే చూడండి, జరీతోనే వచ్చింటుంది మనకి. కొంచెం విత్ లైనింగ్ వేసుకొని కుట్టించుకుంటే హైలైట్గా ఉంటుంది. త్రిబా హ్యాండ్స్ అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మన దగ్గర ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియోస్ పెడదామన్నా కూడా నిజంగానే టైం లేదు. యూట్యూబ్లో కూడా షార్ట్స్లో కూడా పెడదాము, ఇన్స్టాగ్రామ్లో కూడా అంటే అస్సలు నిజంగానే టైం లేదు. ఒక 3-4 డేస్గా జర్నీలే సరిపోయినాయి కాబట్టి నా ఫేస్ ఇలా ఉంది, జర్నీ ఎఫెక్ట్ ఫుల్ పడింది, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. చూసారు, ఈ sarees అయితే మన దగ్గర 4 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి grey colour, light green colour, light purple colour ఒకటి ఉంది. ఇంకొకటి ఏ కలర్ ఇది, బ్లూ కలర్, లైట్ బ్లూ కలర్లోన. ఈ 4 sarees అయితే ఓన్లీ 1230 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping, ఎక్కడికైనా కూడా కొరియర్ సర్వీసెస్ ఉంటుంది, డిటిడిసి ఉంటుంది, పోస్టల్ సర్వీసెస్ ఉంటుంది. కాబట్టి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా గుంతకల్ వాళ్ళు తీసుకున్నట్లయితే 1 డేలోనే ఖచ్చితంగా డెలివరీ ఉంటుంది. ఖచ్చితంగా 1 డేకే మీకు శారీ అనేది వస్తుంది. సో ఈ sarees కనుక మీకు నచ్చినట్లయితే 1 లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కొంతమందికైనా షేర్ అవుతుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. మనం చాలామంది అనుకుంటూ ఉంటాము ఒక లైక్ చేసి ఏమని, చెత్త చెత్త వీడియోలకి లైక్ చేస్తారు కానీ మంచి వీడియోస్కి చేయరు. నేను అదే అనుకుంటా ఉంటాను. మీరు చేసే ఒక లైక్ వల్ల పేజ్ అనేది కొంచెం బూస్టప్ అవుతుంది, కొంతమందికి వీడియోస్ అనేది సజెస్ట్ చేస్తారు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ. కానీ లైక్ చేయరు, చెత్త వీడియోస్కే చేస్తారు. ఏమనుకోకండి, నా మనసులో ఫీలింగ్ చెప్పేసిన. సో మన sarees కనుక నచ్చినట్లయితే ఎవరైనా కానీ తీసుకోవచ్చు. All over India free shipping, only 1230 rupees మాత్రమే. ఓకే అండి, వీడియో నచ్చిందంటే 1 లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్.